love humanity channel స్వాగతం అండి. మనం ఈరోజు వివక్ష అనే టాపిక్ గురించి తెలుసుకుందాం. మనం సహజంగా మన సమాజంలో మనం రెండు దేశాల మధ్య కానీ, రెండు రాష్ట్రాల మధ్య కానీ, అదే రెండు ప్రాంతాల మధ్య కానీ, కులంలో కానీ, మతంలో కానీ, లేకపోతే బంధువులు కానీ, ఫ్యామిలీలో కానీ, ఇలా అనేక విధాలుగా మనం వివక్షను ఫేస్ చేయగలుగుతాం. వివక్ష అనేది మన జీవితంలో ఒక భాగం అయిపోద్ది. అంటే వివక్షను మనం చూపించటంలో కానీ, లేకపోతే వివక్షను మనం ఎదుర్కోవటంలో కానీ అది లైఫ్లో బా పార్ట్ అయిపోద్ది. అసలు వివక్ష అనేది ఏంటంటే అది డబుల్ ఎడ్జ్డ్ స్వాడ్ లాంటిది. అంటే దానివల్ల మనకు లాభం ఉంటుంది, దానివల్ల మనకు నష్టము ఉంటుంది. లాభం ఏంటంటే మనం ఏమన్నా ఆ వివక్ష చూపించినప్పుడు మన దగ్గర ఏమన్నా తప్పులుంటే దాన్ని మనం మార్చుకోవచ్చు. దానివల్ల నష్టం ఏంటంటే ఎవరైనా ఒక అహంకారం గల అధికారి కానీ, లేకపోతే అప్పుడు ఆ పరిస్థితుల్లో మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి మన మీద మనం చేసినప్పుడు ఆ పరిస్థితులు మనం ఫేస్ చేయలేకపోతే మనం ఇబ్బంది ఫేస్ చేయాల్సి వస్తుంది. అంటే అలా మనకి దానివల్ల నష్టము ఉంటుంది, దానివల్ల లాభం ఉంటుంది. అయితే ఒక మనం అసలు ఆ వివక్షను ఎదుర్కోవాలంటే ఏం చేయాలంటే ముందు ఆ వివక్ష గురించి మనకి వాడు అసలు ఎందుకు చూపిస్తున్నాడు, ఏంది అనేది మనం డీప్గా రూట్ బేస్డ్గా నేర్చుకు తెలుసుకుంటే, ఒకవేళ దాంట్లో న్యాయం ఉందనుకోండి, మనం మనం మార్చుకొని మనం వెళ్తే సరిపోద్ది. కానీ కొన్ని కొన్ని పరిస్థితుల్లో దాన్ని మనం పట్టించుకోకుండా మన పనిలో మనం ఉంటే సరిపోద్ది. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనకు నాలెడ్జ్ లేక వాడు చూపించేది కరెక్ట్ అయినా మనం దాన్ని తప్పుగా చూసుకునే విధానం కూడా ఉంటుంది. ఏదైనా సరే అప్పుడున్న పరిస్థితులను బట్టించి మనం దాన్ని ఫేస్ చేయాలి. పరిస్థితిని బట్టి ముందుకు పోతే మంచిగా ఉంటుంది. అయితే దీనికి కంక్లూడింగ్గా ఒక చిన్న కథ చెప్తాను నేను, మంచిగా ఉపయోగపడుతుంది. ఒక అడవిలో ఒక సింహం ఉంది. అది జింకను వేటాడుతుంది. ఇప్పుడు ఆ జింక ఏం చేయాలి? పారిపోవాలి. దానికి వేరే ఆల్టర్నేటివ్ లేదు, ఇంకో దారి లేదు. పారిపోకపోతే దాని ముందు ఎదుర్కొందనుకో తొందర చచ్చిపోయింది. కాబట్టి దానికి ఏది ఆల్టర్నేటివ్ అది పారిపోవాలి. ఇక్కడ ఏంటంటే మనం ఇది వివక్ష చూసేవాడు, వివక్ష ఎదుర్కొంటున్నవాడు ఇద్దరు హ్యూమన్ బీయింగ్స్.
ఇప్పుడు కాలానుగుణంగా లేకపోతే పరిస్థితులు మారితే వీళ్ళు పొజిషన్లు చేంజ్ అవ్వచ్చు. అంటే వివక్ష చూపేవాడు వివక్షను ఎదుర్కొనేవాడు, వీళ్ళు వాళ్ళు మారినాయి అనుకో, ఈడి ఈయన చూపించి వీడి మీద ఇప్పుడు ఈడి వివక్ష చూపించి ఆడి మీద ఆడి వివక్ష చూపించే కన్నా ఇద్దరు మంచిగా సమానంగా ఉండి ఏమన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే లేకపోతే చిన్న చిన్న తేడాలు ఉంటే సరిదిద్దుకొని ఇద్దరు హ్యాపీగా ఉంటే ఇద్దరు సం సంతోషంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు.